Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే కరివేపాకు రైస్ అండి. మంచి హెల్తీ రెసిపీ, అలాగే లంచ్ బాక్స్కి కూడా చాలా ఈజీగా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు అమ్మాయిలకి అబ్బాయిలకి కూడా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది కదండి. కరివేపాకు ఎక్కువగా తినడం వల్ల హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. ఇలా అప్పుడప్పుడు కరివేపాకుతో రైస్ చేసుకుంటే చాలా మంచిదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టి కొన్ని పల్లీలు అలాగే కరివేపాకు వేసి వేయించాలి. డ్రై రోస్ట్ చేయాలంటే ఆయిల్ కట్ట ఏమీ వేయకూడదు. ఇవి కలర్ చేంజ్ అవుతాయండి, అప్పటి వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా పల్లీలు అలాగే కరివేపాకు కలర్ చేంజ్ అయ్యి ఇలా డ్రైగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుందాము. కొంచెం చల్లారాలండి ఇవి. తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర 1 స్పూను, చిన్న దాల్చిన చెక్క, 2 ఇలాచి, 3 లవంగాలు వేసి వేయించాలండి. తర్వాత కొన్ని జీడిపప్పు వేసి వేయించాలి. ఇలా రైస్ ఐటమ్స్ చేసినప్పుడు జీడిపప్పు వేసి చేసుకుంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే తిన్నప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి అలాగే సన్నగా పొడుగ్గా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. కరివేపాకుతో రైస్ అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనకి చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. పొడిలా చేసుకోవాలండి, పౌడర్ లాగా, వాటర్ వేయకూడదు. కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోతుందండి మనకు. ఇప్పుడు మూత పెట్టేసానండి, మిక్సీ పట్టేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా డ్రైగా పౌడర్లాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే మధ్య మధ్యలో ఉల్లిపాయను కలుపుకుంటూ గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫ్రెష్గా చేసి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. పొడిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నానండి. ఇది ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి అంత టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిదండి. కరివేపాకు చట్నీలోని కర్రీస్లో పప్పులు ఎందులోనైనా వేస్తే తీసి పక్కన పెట్టేస్తారు కదా, ఇలా పొడి కింద చేసి రైస్ ఐటమ్స్ చేసుకుంటే ఇష్టంగా తింటారండి. ఇక్కడైతే నేను అన్నాన్ని ముందుగానే వండేసి పెట్టుకున్నాను, రైస్ ముందుగానే తయారు చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు అందులోకి తగినంత రైస్ వేసి తర్వాత కరివేపాకు పొడి కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం గరం మసాలా పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలండి. గరం మసాలా పొడి వేయడం వల్ల మనకి చట్పటా ఫ్లేవర్ వచ్చి పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రైస్ ముందుగానే ఉడికించి పెట్టుకున్నానంటే కొంచెం పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి, అప్పుడు మనకి తినడానికి బాగుంటుంది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎంతమందికి కరివేపాకు రైస్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. మీరు కావాలంటే ఆయిల్ బదులు నెయ్యి కూడా వేసుకొని చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనకి కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి హెల్తీ రెసిపీ కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్కి కూడా చాలా ఈజీగా తొందరగా రెడీ అయిపోతుందండి. ఇది టేస్ట్ చేసినప్పుడు అలా మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ ఉంటే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసానండి, చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా దీన్ని టేస్ట్ చేస్తే ఖచ్చితంగా సూపర్గా ఉందని చెప్తారు. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తారా? ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.